Hello friends, good morning, happy Sunday అందరికీ. సో శుభ్రంగా తిని రెస్ట్ తీసుకోండి సండే. ఎందుకంటే మనం దొరికేది ఒకరోజు సండే అనుకుంటాం, కానీ ఆ రోజు కూడా మనకి రెస్ట్ ఉండదు, వంటలోనే సరిపోతుంది. అయినా సరే వంట కూడా ఫుడ్డే కదా కాబట్టి శుభ్రంగా తినేసి రెస్ట్ తీసుకోవాలి. నేనైతే అదే చేస్తాను. మధ్యాహ్నం ఏమైనా టైం ఉంటే బ్లౌజ్ కటింగ్ చేసి పెట్టుకుని రేపు నుంచి ఇంకా సిన్సియర్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఉన్నవన్నీ కంప్లీట్ చేసుకుంటే శివరాత్రి వస్తుంది కదా, ఏమైనా బట్టలు వస్తే తీసుకోవచ్చు. ప్రతి వీడియో కూడా పోస్ట్ చేయడానికే ట్రై చేస్తానండి మ్యాక్సిమం. ఇంకా ఈ టూ డేస్ నుంచే ఫుల్గా పోస్ట్ పోస్ట్ అయితే చేయట్లేదు. ఓన్లీ వన్ ఒక ఛానల్లో చేస్తున్నాను, మిగతా ఛానల్స్లో చేయట్లేదు టైం లేక. ఇంకా ఇల్లంతా క్లీనింగ్ అవి ఉంటాయి కదా, ఊరి నుంచి వెళ్ళొచ్చామంటే ఇంకంతే, చాలా డిస్టర్బ్ అయిపోతాం అనమాట. మళ్ళీ కొంచెం బద్ధకంగా కూడా ఉంటుంది, ఏదైనా గ్యాప్ వచ్చిందనుకోండి ఇంకా బద్ధకంగా ఉంటుంది. అదంతా అయ్యేసరికి ఒక టూ త్రీ డేస్ పడుతుంది. నిన్న హై నెక్ బ్లౌజ్ అయితే కట్ చేశానండి. ఆ వీడియో అనేది రాత్రే పోస్ట్ చేశాను. వ్యూస్ కూడా పర్లేదు, ఒక మాదిరిగానే వచ్చాయి. అంతేనండి, యూట్యూబ్లో ఎలా ఉంటుందంటే కష్టం నమ్ముకోకూడదు అనమాట. అంటే అసలు యూట్యూబ్నే నమ్ముకోకూడదు. మనము వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా ఏదైనా సరే వాళ్ళు నేర్చుకుంటారు, మనతో పాటు ఇంకొకరు నేర్చుకుంటారు అనుకుంటూ పెట్టాలి. వస్తే వస్తే, లేకపోతే లేదన్నట్టే ఉండాలి. మొన్న వచ్చినంత వ్యూస్ ఇప్పుడు రాలేదనమాట. ఇంకా అలాగే ఉంటుందని చెప్పేసి నాకు ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ వచ్చేసిందిలేండి. ఆ వ్యూస్ మీద ఇంట్రెస్ట్ కూడా లేదు పెద్దగా. నాకు వచ్చిన బ్లౌజ్ అయితే పెట్టేస్తాను, ఏ బ్లౌజ్ వచ్చినా కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పెళ్ళికి తీసుకున్న పట్టు శారీ ఉంది, దాని మీద బ్లౌజ్ అయితే మరీ దారుణంగా అయిపోయింది. అంటే మరీ చిన్నదనమాట, చాలా చిన్నది, ఉందో లేదో కూడా గుర్తులేదు. బ్లౌజ్ లేదని చెప్పేసి శారీ కూడా కట్టుకుంటలేదు. ఇంకా ఎందుకు మెయిన్ వచ్చేసి వర్క్ కోసం భయపడ్డానండి. బయట వేయించుకోవాలంటే రెండు వేలు మూడు వేలు అవుతుంది కదా, దానికోసం భయపడి కొంత నేనైతే దాన్ని టచ్ కూడా చేయలేదు. కానీ నేను ఇప్పుడు ఒక బ్లౌజ్ అయితే కుట్టుకుందామని డిసైడ్ అయిపోయాను. సో వెల్ ఈవినింగ్ అయితే హాఫ్ పట్టు అంటారు కదా, మరి మీ సైడ్ ఏమంటారో, హాఫ్ పట్టు క్లాత్ అయితే తెచ్చుకుంటాను. ఒక మీటర్ తెచ్చుకుంటాను. యాక్చువల్గా ఎయిటీ సరిపోతుంది మనకి. హ్యాండ్స్ ఎల్బో వర్క్ కావాలి, చూస్తాను. పన్నా కూడా ఎక్కువే ఉంటుందిలేండి, ఎయిటీ సరిపోతుందిలేండి. మీటర్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ అండి. అది మంచి క్వాలిటీ అనమాట. మొన్న ఈ మధ్యన ఒక six months ten months back saris, అదే పట్టు శారీస్ మీద ఉన్న బ్లౌజులు కుట్టించుకున్నారు. వాళ్ళు ఏం చేశారంటే పట్టు శారీ మీద ఉన్న బ్లౌజులన్నీ పక్కన పెట్టేసి దానికి ఉన్న బార్డర్స్ వస్తుంది కదా, ఆ బార్డరు ఈ కాటన్ సిల్క్లో తీసుకుని వర్క్ వేయించుకున్నారు. అయితే అన్నీ కూడా అంతే, మొత్తం twenty thousand fifteen thousand saris బ్లౌజులు అనమాట. అయితే నేను చెప్పాను, ఎందుకు ఇంత కాస్ట్లీ బ్లౌజులు పక్కన పెట్టేస్తున్నారంటే, ఇది ఇవి అంతగా బాగోవు, కాటన్ సిల్క్తో కట్ కుట్టించుకున్నాయే బాగుంటాయి, చాలా ఎక్కువ రోజులు కూడా వస్తాయి, ఇవి పీలుకుపోతాయి, సరిగ్గా ఉండవని చెప్పారు. అవునా అనుకున్నాను, కానీ అది నిజమేనండి. నిజంగా కాటన్ సిల్క్లో వచ్చే శారీస్ మీద వేసే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట.
శారీస్లోంచి వచ్చేదానికన్నా. నేను మెయిన్ బ్లౌజులకి భయపడేది ఏంటంటే ఈ వర్క్ గురించే. అంతంత మనీ పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ ఇంకా నేర్చుకోవాలి. నేర్చుకుని బాగా మంచి ఫినిషింగ్ ఇవ్వాలి. నేర్చుకుంటాం ఒకటే కాదు, నేను చెప్తాను కదా, బ్లౌజులు కట్ చేసేటప్పుడు కానీ కుట్టేటప్పుడు కానీ కుట్టామంటే కుట్టామని కాదు, ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలని. ఆ ఫినిషింగ్ కోసమే నేను ట్రై చేస్తున్నాను అనమాట. కనీసం ఒక ఐదు నిమిషాలు టైం దొరికినా కూడా. ఇంకా సూదులు సరిగ్గా లేవండి, రెండు సూదులు ఉంటాయి విరిగిపోయినాయి. కొంచెం లావుగా ఉన్న సూది అయితే విరగదనమాట. మనకి లాంగ్ అండ్ షర్ట్ అని ఒక ముద్ద కుట్లాగా కుడతాం కదా, ఆ టైంలో ఇబ్బంది అయింది. ఆ సూదులు కూడా తెచ్చుకోవాలి వెళ్ళి. ఇప్పుడు వరకైతే ఆ సూ నార్మల్ సూదితో పనే లేదు, కానీ ఇప్పుడు పని వచ్చింది. షాప్లోకి వెళ్ళి అడగాలి ఎక్కడ అమ్ముతారో. సో నేనైతే ఇడ్లీలు కూడా అయిపోతున్నాయి. పక్కనేమో వేడి నీళ్ళు పెట్టాను పిల్లలకి. నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోతే కొంచెం తొందరగా రెడీ అయిపోతే బ్లౌజులు కట్ చేసి పెట్టుకోవచ్చు. రెండు లైనింగ్లు తడిపి ఆరబెట్టుకున్నాను. ఇంకా ఈ రోజు నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. ఇంకా బిజీ బిజీ చేసుకోవాలి. ఇంకా ఈ సండే ఒక్కరోజు రెస్ట్ తీసేసుకుంటాను. ఇంకా రేపటి నుంచి అయితే సిన్సియర్గా వర్క్ చేసేయాల్సిందే. ఇంక ఈ పల్లీలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేసేసి ఫ్రై చేస్తాను. ఆన్లైన్లోనే బుక్ చేసేసుకుంటానండి మెటీరియల్స్ అన్నీ. బయట అనుకోండి ఒకటి దొరికితే ఒకటి దొరకవు, అదే ఆన్లైన్లో అనుకోండి అన్నీ దొరుకుతాయి. ఏది కావాలంటే అది. ఒక మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకుని ఆ డిజైన్కి సంబంధించిన మెటీరియల్స్ ఏమున్నాయో చూసుకుని బుక్ చేసుకుంటే సరిపోతుంది. రెండు పట్టు శారీస్ మీద కావాలి, మొత్తానికి మూడు పట్టు శారీస్ మీద బ్లౌజులు కావాలి. అంటే మనం బయట ఎంత తక్కువగా వేయించుకున్నా టూ థౌజండ్ అవుతుంది, అంటే సిక్స్ థౌజండ్ అవుతుంది. మనం మో సిక్స్ థౌజండ్ అంటే మాటలా, ఒక ఒక బ్లౌజు కుట్టే మూడు బ్లౌజులు కుట్టేంత మనీకి మనకు ఒక శారీ వస్తుంది. మంచి నీట్గా నేర్చేసుకున్నామంటే మన బ్లౌజులు మనమే కుట్టుకోవచ్చు. మొన్న శారీ కట్టుకున్న తర్వాత బ్లౌజ్ చూసి అందరు అడిగారు అనమాట, నువ్వే కుట్టుకున్నావా నువ్వే కుట్టుకున్నావా, అది వర్క్ నేను కాదు బయట కుట్టించాను అని, నువ్వే కుట్టుకోవచ్చు కదా నీకు వచ్చు కదా అని అడుగుతున్నారు. ఇంకా అంతా నా మీద నమ్మకున్నప్పుడు నేను ట్రై చేయాల్సింది. ఇదివరకు కుట్టానండి, కానీ మగ్గం వర్క్ కాదనమాట, నార్మల్గా వర్క్లే. చాలా బాగా కుట్టేదాన్ని, నీట్గా కుట్టేదాన్ని. సో ఇప్పుడైతే పిల్లలు టిఫిన్ తినేసి పోలియో డ్రాప్స్కి వెళ్ళాలండి. వేయించుకున్న తర్వాత పెండింగ్ వర్క్ అంతా అయిపోయింది, హోంవర్క్లు అన్నీ కూడా. అందరికీ జ్వరాలండి స్కూల్లో పిల్లలకి, అన్నీ కూడా చికెన్ పాక్స్ అలా ఉన్నాయన్నమాట. సీజనల్ డిసీజ్ అంటారు కదా, సో ఆ టై ఈ టైంలో వచ్చే డిసీజ్ అన్నీ వస్తున్నాయి. అందుకనే పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఐస్ క్రీములు, కూల్ డ్రింక్స్లు అవి అవాయిడ్ చేస్తే హెల్త్కి అనేది కొంచెం డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. తెలిసిన వాళ్ళందరూ కూడా లీవ్లో ఉన్నారు, అందరు కూడా హోంవర్క్లు పెండింగ్ ఉన్నాయి. నిన్నంతా ఎంతమంది కాల్ చేసినా బాబు స్కూల్కి వెళ్ళలేదు స్కూల్కి వెళ్ళలేదు అని చెప్పారు. ఇంకా ఏదో రకంగా తిప్పలు పడి హోంవర్క్లు అయితే చేయిస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, ఒక ఫోర్ డేస్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా రివిజన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, ఆ రివిజన్స్ కూడా చదివించాలి. ఇంక ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళేసరికి హాలిడేస్ వస్తాయి. ఇంకా హాలిడేస్ వచ్చినాయి అంటే ఇంకా పనే కాదు అసలు, వర్క్ అనేది వీళ్ళు చూసుకుంటానికే సరిపోతుంది. ఇంట్లో ఉంటే అస్సలు ఒక బ్లౌజ్ కుట్టడం కూడా ఇబ్బంది. ఇంకా వీడియోస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు అయితే నాకైతే టిఫిన్ రెడీ అయిపోయింది ఇప్పుడు వరకు అయితే. ఇప్పుడు వచ్చేసి టైము టెన్ అవుతుంది. టెన్ వరకు అయితే టిఫిన్లు అయితే అయినాయండి. మిక్సీ కూడా పోయింది కరెక్ట్ టయానికి. ఇది మిక్సీ సగం వరకు ఇంకా ఎయిటీ పర్సెంట్ అయితే మిక్సీ పట్టేసిన తర్వాత పోయిందనమాట. మళ్ళీ ఆ మిక్సీని రిపేర్ చేయించుకోవాలి. కొంచెం వాటర్ వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని తిప్పేసుకుంటే తాలింపు పెట్టుకుంటే నా చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా నిన్న కు నిన్న కట్ చేసిన హైనెక్ బ్లౌజ్ ఉంది కదా, అది రేపైనా కుడతాను, వీలైతే ఈరోజు కుడతా. పనంతా అయిపోయిన తర్వాత ఏదైనా కుట్టగలిగితే కుడతాను, లేకపోతే రెస్ట్. ఇంకా ఇంకా వీడియోస్ మాత్రం తీద్దామని డిసైడ్ అయిపోయానండి. కనీసం ఈరోజు ఒక ఫోర్ వీడియోస్ అయినా పోస్ట్ చేయాలి మొత్తానికి. సో రెడీ అయిపోయింది. తాలింపు పెట్టేస్తే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి కొత్తిమీర చట్నీ అనుకోండి. ఇంకా ఇడ్లీలు కూడా తీసేసి ఇదో ఈసారి అయితే ఇడ్లీలు బాగా వచ్చినాయి, మెత్తగా ఉన్నాయి, మంచి రౌండ్గా ఉన్నాయి. నేను స్టార్టింగ్లో డైరెక్ట్గా తీసేసేదానండి, సరిగ్గా వచ్చి కాదు. తర్వాత ఇలా వాటర్లో ఒక స్పూను డిప్ చేసి ఇలా తీస్తే మంచిగా వస్తాయని చెప్పారు. అప్పటి నుంచి ఇదే ప్రాసెస్ ఫాలో అవుతుంది అనమాట. ఇలా కొద్దిగా వాటర్ తడుపుకుంటే. మా పిల్లలైతే కొంచెం ఆవిరి పడినా కూడా తినరండి ఇడ్లీలు. అసలు ఆవిరి పడకుండా ఉంటాయి కదా, అవి మాత్రమే తింటారు. ఇవన్నీ తోమేసుకుంటే పని అయిపోతుంది. ఇలా మొత్తం కూడా దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత ఇది తర్వాత ఇది కూడా ఇవన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఇవన్నీ ఇంకా క్లీన్ చేసుకుని ఇంకా వంట చేసుకోవాలి. సో వంటలో వచ్చేసి ఏం మరి ఏం వండుతారో ఏం వండమంటారో చూడాలి, దాన్ని బట్టి ఉంటుంది. సో ఇప్పటికైతే ఇవన్నీ కడిగేసుకుని టిఫిన్ తినేసి స్నానాలు చేసి రెడీగా ఉన్న తర్వాత మళ్ళీ వంటలోకి వెళ్ళాలి. పిల్లలైతే రెండు తింటారు, అవి కూడా ఆవిరి పడినవి మాత్రమే. మరి ఆవిరి పడితే తిన. హై నెక్ బ్లౌజ్ కట్ చేశాను కదా, అది చూపిస్తాను మీకు. మీకు నచ్చితే మన స్టిచ్చింగ్ ఛానల్లో వీడియో ఉంది, కటింగ్ వీడియో, ఒకసారి అయితే చూడండి. ఎవరికైనా బాగా సెట్ అవుతుంది. మధ్యన బాగా ట్రెండీ మోడల్ అనమాట, నైన్టీన్ ఎయిటీస్లో వచ్చిన మోడల్ అది. ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయిపోయింది. సో మొత్తం వెనకాలంతా క్లోజ్ ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ అనమాట. ఎల్ షేప్ పెట్టుకోవచ్చు, రౌండ్ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే వెనకాల మొత్తం కూడా క్లోజ్ చేయకుండా మళ్ళీ ఇంకొక డ్రాప్ అనేది పెట్టుకుంటున్నారు. సో ఒకసారి అయితే చూపిస్తాను ఓవరాల్గా. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్టిచ్చింగ్ ఛానల్కి వెళ్ళి కటింగ్ వీడియో అయితే చూడండి.
సో ఇదండి నిన్న కట్ చేసిన హై నెక్ బ్లౌజ్. పెద్ద size blouse, forty three size ఉంటుంది. మనకి అన్ని అతుకులు పడ్డాయి. ఇలా నీట్గా రావాలంటే ఎలాగా కట్ చేసుకుని కుట్టుకోవాలి కూడా చెప్పాను చూడండి. ఎక్కడ కూడా ఒక ఖర్చు కూడా కనిపించకుండా, ఒరిజినల్ క్లాత్కి ఖర్చు కనిపించదు, ఇంకో మనకి లైనింగ్ క్లాత్ కూడా బయట ఖర్చు అనేది కనిపించదు. ఇవి హ్యాండ్స్. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో కొన్ని అతుకులు పడతాయి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎల్ షేప్ అనమాట. ఇలాగా ఎల్ షేప్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ మొత్తం కూడా క్లోజ్, ఇదంతా క్లోజ్ ఉంటుంది. మొత్తం హై నెక్ అనమాట, బాగా high neck with shape belt. ఇది మామూలుగా అయితే డిజైన్ బ్లౌజులు కానీ ఇలాగా వాటికి స్ట్రేట్ కటింగ్ అయితేనే బాగుంటుందండి. స్ట్రేట్ కటింగ్ అయితే చాలా ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. డిజైనర్ బ్లౌజులు అయినా సరే ఏదైనా సరే స్ట్రేట్ కటింగ్ చేసుకోవాలి. కానీ వీళ్ళకి క్రాసే ఉంది కాబట్టి నేను కూడా క్రాసే పెట్టాను. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే మోడల్ అనమాట. ఇదే మోడల్ కాబట్టి వీళ్ళకి నచ్చినట్టే పెట్టేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.